హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి చిన్న చేపలు పచ్చి మామిడికాయ వేసిన పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇది వీలైతే ఒక ఐదారు గంటలు నిల్వ ఉంటే చాలా బాగుంటుంది. లేదంటే మీకు ముందు రోజు చేసుకున్న ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో పెద్ద చేపలతో కూడా పులుసు ఉంది వితౌట్ మ్యాంగో, అది కూడా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇక్కడ నేను ముప్పావు కిలో తీసుకుంటే, అంటే శుభ్రం చేశాక మనకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయ్యాయి. ఈ సైజు మరీ చిన్న చేపలు కాదు, అలా అని పెద్దవి కాదు. అయితే ఇది ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మనము బాగా ఫిషెస్కి పైన లోపల అంతా కూడా బాగా పట్టించాలి. ఇలా పట్టించి ఇది పక్కన పెట్టుకుందాం. ఇలా మర్దన చేసినట్టు పెడితే దానికి బాగా పడుతుంది, అంటే ఉప్పు కారం. ఇప్పుడు మనము మామిడికాయ టమోటా వేస్తున్నాం కాబట్టి ఒక స్మాల్ లెమన్ సైజు నిమ్మ సారీ చింతపండు మనము నానబెట్టుకున్నాం. ఇక మనకు కావాల్సింది పచ్చి మామిడికాయ ముక్కలు ఒక పది పీసుల వరకు ఉన్నాయి. ఒక medium size tomato, medium size ఉల్లిగడ్డలు రెండు, ఒక ఆరు పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిర్చి కారం పొడి రెండూ కూడా నేను స్పైసీగా ఉన్నవి తీసుకున్నా. మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇక ఆయిల్ కూడా బాగా పడుతుంది, కాకపోతే నేను కొంచెం తగ్గించే వేసా. ఒక రెండు గరిటెలు చిన్న సైజు గరిటెతో ఆయిల్ వేసి దాంట్లో మనము ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు వేసి మనము మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనము తీసుకున్న టమోటా ముక్కలు వేసి మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆల్రెడీ మనం ఫిషెస్లో కూడా సాల్ట్ వేసాము, అందుకని నేను కొద్దిగా అలా ఉల్లిగడ్డ మగ్గడానికి వేసాను. మీరు ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ ఉల్లిగడ్డ వేసినప్పుడు వేసిన తర్వాత వేసుకోండి. నేను కొంచెం లేటుగా వేసా, అంటే టమోటాకు ముందే వేసుకోండి, అంతే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనం మూత తీసి దీంట్లో ధనియాల పొడి, తర్వాత కారం పొడి, ఆ తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా, మీ కొలతలన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నా, దాని ప్రకారం వేసి మనము ఇలా నానబెట్టుకున్న చింతపండుని బాగా మెదిపి మనం పిప్పిని తీసేసి ఆ నీళ్ళు అంటే చింతపండు పులుసు మాత్రమే వేసుకోవాలి. ఇక మన ఇంట్లో కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఇష్టపడతారు. దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పులుసు బాగా మరిగిన తర్వాత మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అంటే ఉప్పు పసుపు కారంలో ఆ చేప చేపలు వేసి తర్వాత అవసరమైతే మరి కొంచెం వాటర్ వేసుకొని మనము ఒక మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి చేపల్ని. ఇప్పుడు మనము టేస్ట్ చేసి ఆల్రెడీ పచ్చిమిర్చి కారం అన్నీ వేసాం, కానీ పులుపు వేసాక కూడా మనం మరిగిన తర్వాత చూస్తే మనకు దాంట్లో ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మనం ఇంట్లో అవసరాన్ని బట్టి వేసుకోండి. అలా తగినంత ఉప్పు కారము, తర్వాత మనము పక్కన పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసి కొంచెం కొత్తిమీర తరుగు వేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మీకు చూపించేది ఇది ఫైనల్ మనకు బాగా టేస్ట్ ఇచ్చే పౌడర్. దీంట్లో ఆవాలు మెంతులు అంటే ఒక టీ స్పూన్ ఆవాలైతే పావు టీ స్పూన్ మెంతులు, ఆ రేషియోలో హాఫ్ టీ స్పూన్ మెంతి మెంతి ఆవ పొడి, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మనం అలా దంచి లాస్ట్లో మనము మామిడికాయ వేసాక ఒక ఐదు నిమిషాల తర్వాత ఫైనల్గా ఆ పౌడర్ వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఇక్కడ ఫిష్ తర్వాత మామిడికాయ రెండూ కూడా బాగా మగ్గాయి. ఇది నిల్వ ఉంటేనే బాగుంటుంది. ఒక ఐదారు గంటల తర్వాత మార్నింగే అయినా చేయండి లంచ్కి ప్రిపేర్ చేసేటప్పుడు, లేదంటే ముందు రోజు చేసి పెట్టినా ఇంకా కమ్మగా ఉంటుంది మన ఇంట్లో ఉన్న టైంను బట్టి. ఇక్కడ నాకు అవసరానికి వెంటనే వడ్డించుకుంటున్నా. చూడండి, వేడివేడి అన్నము, ఆ తర్వాత వేడివేడి పులుసు, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మరి ఎక్కువ మసాలాలు ఉండవు. మనకు ఈ వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. Thanks for watching. అదేవిధంగా మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.